భారత ఎన్నికల్లో విదేశీ జోక్యానికి సంబంధించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ప్రకటనను ప్రభుత్వం పరిశీలిస్తోందని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ అన్నారు. పూర్తి సమాచారం వచ్చిన తర్వాతే దీనిపై మరిన్ని వివరాలు వెల్లడిస్తామని, అసలు వాస్తవాలు తప్పకుండా వెలుగులోకి వస్తాయని తెలిపారు. యుఎస్ఎయిడ్ ద్వారా నిధులు దుర్వినియోగమయ్యాయని అమెరికా అధ్యక్షుడు ఆరోపించడం ఆలోచించదగ్గ విషయమని అన్నారు. ఫ్రాన్స్లోని మలౌస్ పట్టణంలో ఉగ్రదాడిలో ఒకరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. ఈ ఘటనపై ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ స్పందించారు. ఉగ్రదాడిని మెక్రాన్ ఖండించారు. మృతుడి కుటుంబానికి అధ్యక్షుడు మెక్రాన్ సంతాపం తెలిపారు. ఈ ఘటనపై విచారణ జరుగుతోందని తెలిపారు. కరోనా మహమ్మారి సమయంలో భారత సకాలంలో అందించిన సహాయం వల్ల దేశంలో అనేక మంది ప్రాణాలు నిలిచాయని గయానా ఆరోగ్య మంత్రి ఫ్రాంక్ ఆంథోనీ తెలిపారు. ఇందుకు గయానా దేశం భారత్కు రుణపడి ఉంటుందని తెలిపారు. నేపాల్లోని పర్సాలో విద్యార్థులకు పంపిణీ చేసిన చైనా సైకిళ్లను విద్యార్థి సంఘాలు తగలబెట్టాయి. చైనా పంపిణీ చేసిన ఈ సైకిళ్లు నాణ్యత లేవని ఆరోపిస్తూ ఈ విద్యార్థి సంఘాలు ఈ చర్యకు పూనుకున్నాయి. నాణ్యత లేని సైకిళ్లను చైనా విద్యార్థులకు ఇచ్చి మోసం చేసిందని విద్యార్థి సంఘాలు ఆరోపించారు. యుద్ధం ఆగిపోవాలంటే, లక్షల మరణాలను ఆగిపోవాలంటే రష్యా, యుక్రెయిన్ అధ్యక్షులు సమావేశం కావాల్సిన అవసరం ఉందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. తాము చేసుకున్న ఒప్పందం ప్రకారం ఖనిజ నిక్షేపాల్లో అమెరికాకు వాటా ఇచ్చేందుకు యుక్రెయిన్ త్వరలోనే అంగీకారం తెలిపే అవకాశం ఉందని వెల్లడించారు. గాజా కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగించాలా లేదా అన్నది ఇజ్రాయెల్ ఇష్టమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ఒకవేళ యుద్ధానికే నెతన్యాహు ప్రభుత్వం మొగ్గు చూపితే తాను అడ్డు చెప్పనని తెలిపారు. గాజా పునర్నిర్మాణానికి తాను ప్రతిపాదించిన ప్రణాళికను ఈజిప్ట్, జోర్డాన్ తిరస్కరించడంపై ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. పోప్ ఫ్రాన్సిస్ ఆరోగ్యం విషమంగా ఉంది. ఆయనకు తీవ్రమైన శ్వాస సమస్య ఏర్పడింది. దీంతో అధిక పీడనంతో ఆక్సిజన్ అందిస్తున్నారు. 85 ఏళ్ల పోప్ ఈ నెల 14వ తేదీన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో రోమ్లోని గెమెల్లి ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుంచి చికిత్స పొందుతున్నారు. పరీక్షల అనంతరం ఎనీమియా సంబంధిత సమస్యను గుర్తించిన వైద్యులు ఆయనకు రక్తాన్ని మార్చారు. శుక్రవారం కంటే శనివారం మరింత కష్టంగా గడిచింది. ఈ సమయంలో ఏమీ చెప్పలేమని వాటికన్ సిటీ అధికారులు తెలిపారు. పాక్ జలాల్లోకి ప్రవేశించి పట్టుబడిన భారతీయ జాలర్లను పాకిస్తాన్ ప్రభుత్వం విడుదల చేసింది. కరాచీలోని మాలిర్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న 22 మంది జాలర్లను రిలీజ్ చేసింది. తాజాగా వారందరినీ వాఘా సరిహద్దు వద్ద భారత అధికారులకు అప్పగించారు. పాకిస్తాన్లోని కరాచీలో దావూద్ యూనివర్సిటీలో హోలీ ఆడినందుకు విద్యార్థులపై కేసు నమోదైంది. ఈ వేడుకలో విద్యార్థులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారని ఆరోపిస్తూ మరికొంతమంది విద్యార్థులపై కేసు నమోదైంది. మరోవైపు హోలీ ఆడిన విద్యార్థులపై యూనివర్సిటీ అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో కిడ్నాప్లు కలకలం రేపుతున్నాయి. గత వారం రోజుల క్రితం 8 మంది అదృశ్యమయ్యారు. అదృశ్యాలపై బలూచ్ నేషనల్ మూవ్మెంట్ పాంగ్ మానవ హక్కుల విభాగం తీవ్రంగా ఖండించింది. ఛాంపియన్షిప్ ట్రోఫీలో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య దుబాయ్ వేదికగా మ్యాచ్ ప్రారంభమైంది. టాస్ గెలిచిన పాకిస్తాన్ బ్యాటింగ్ ఎంచుకుంది. బంగ్లాదేశ్పై ఘన విజయంతో భారత్ రెట్టించిన ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగింది.